DJ Duvvada Jagannadham విడుదలకు మరో 4 రోజుల వ్యవధి మాత్రమే మిగిలింది. ఈ సినిమాపై అభిమానుల అంచనాలు భారీ ఎత్తున ఉన్నాయి. సోషల్ మీడియాలో DJ Teaser కు వచ్చినన్ని డిస్లైక్స్ మరే సినిమాకు రాలేదంటే అతిశయోక్తి కాదేమో. అభిమానించే వారితో పాటు వ్యతిరేకించే వారిని కూడా బన్నీ ఈ సినిమాతో సమకూర్చుకోవడం విశేషం. ఇలాంటి సందర్భంలో Duvvada Jagannadham విడుదలకు రెడీ అయ్యింది. నిన్నటి వరకు ఈ సినిమాకి సంబంధించిన చిన్న చిన్న టీజర్స్, స్టిల్స్ చూస్తూ ఎంజాయ్ చేసిన అభిమానులు సెన్సారు పూర్తయిన వేళ సినిమా ఎలా ఉందనే అభిప్రాయం కోసం సోషల్ మీడియాలో వెతుకులాట ప్రారంభించారు. సెన్సారు పూర్తయితే చాలు సినిమా అలా ఉందంట కదా, ఇలా ఉందంట కదా అని ప్రతి సినిమాకు ఇలాంటి ప్రచారమే జరుగుతూ ఉంటుంది. ఈ ప్రచారానికి దగ్గర దగ్గరగా ఫలితం కూడా ఈ మధ్య కాలంలో వస్తుండడం విశేషం. ఇక డీజే గురించి బయట వినిపించే టాక్ తోనే అభిమానులకు చిన్న తంటా వచ్చి పడేటట్లు కనిపిస్తోంది. ఈ సినిమా ఎలా ఉందనే దానిపై సోషల్ మీడియా వేదికలపై రకరకాల కథనాలు కదిలాడుతున్నాయి. ఆశ్చర్యంగా అన్ని దగ్గర దగ్గరగానే ఉన్నాయి. అవేంటో ఒకసారి చూద్దాం. సినిమాలో బన్నీ బ్రాహ్మణుడి పాత్రలో మొదటి భాగం అంతా కామెడీతో నింపేశాడట. ఇంటర్వెల్ బ్యాంగ్ తో మొదటి భాగాన్ని బాగానే నడిపించారని, సాంగ్స్ రీ రికార్డింగ్ విషయంలో దేవిశ్రీ ప్రసాద్ బాగానే కష్టపడ్డాడని, ఇక ద్వితీయ భాగంకి వచ్చేసరికి దర్శకుడి తడబాటు కనిపించిందని ఫిలిం నగర్ వర్గాలలో వినిపిస్తోంది. అంటే అద్భుతం కాదు, ఆహా అంతకన్నా కాదు, ఓకే అని మాత్రమే చెప్పుకుంటున్నారు. ఇలాంటి వేళ డిస్లైక్స్ సంఖ్య సినిమాకు భారీ విఘాతం కలిగిస్తే డీజే తట్టుకుంటుందా అంటే మరో 5 రోజులు ఆగితే గాని స్పష్టత రాదు. చూద్దాం, మనం మాత్రం డీజే విజయం సాధించాలని కోరుకుందాం.